రేపు ఉదయం అంటే ఫిబ్రవరి పదహారవ తారీఖు ఉదయం పదిన్నరకి జగ్గయ్యపేటలో కోదాడ రోడ్లో ఉన్న విష్ణుప్రియ నగర్లో ఏర్పాటు చేసే నూట యాభై అడుగుల జాతీయ జెండాని ఆవిష్కరిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు వారి చేతుల మీదుగా ఈ జెండాని ఆవిష్కరిస్తున్నాం, జాతీయ జెండాని. అలానే ఈ కార్యక్రమానికి మన పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు, అలానే మా జిల్లా కలెక్టర్ గారు, మరి వీరందరూ కూడా ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా రాబోతా ఉన్నారు. జగ్గయ్యపేట పట్టణానికి మొదటిసారిగా గవర్నర్ గారు వస్తున్నారు కాబట్టి ప్రతి వారు కూడా జాతీయ స్ఫూర్తితోటి ఈ ఈ జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ రాగానే గేట్వే ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జెండాను చూడగానే ఆంధ్రాకి వచ్చేసాం, మన జగ్గయ్యపేట ప్రాంతానికి వచ్చేసామని అందరూ అనుకునేలాగా చాలా గొప్పైన ఈ జెండాని ఆవిష్కరిస్తూ పోతా ఉన్నాం. కాబట్టి దయచేసి మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి అందరూ కూడా హాజరయ్యి మీ ఆ జాతీయ జెండా కార్యక్రమంలో మిమ్మల్ని కూడా పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఇట్లు మీ యొక్క సామినేని ఉదయభాను, ఎమ్మెల్యే జగ్గయ్యపేట.